ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఈ మధ్యాహ్నం మాతో మాట్లాడుము. మరో దేశంలో మరో దేశంలో ఉన్నవారికి ఇది మరో సమయమైనా ఈ హెచ్చరిక మా హృదయాలకు అవసరమైన రీతిగా మా స్థితిని మేము గ్రహించున్నట్లుగా నీ వాక్కును అనుగ్రహించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మార్పు లేనివాడు. అదేనండి, దేవుడు మారడండి, అందుకే మనమే మారిపోతున్నాం అన్నాడు ఒక ఆయన. ఏంటి, గంటకోలా మారిపోతాడు మనుషుడు. మూడ్ అంటారు చూడండి, ఏ మూడ్లో ఉన్నారో చూసి రండిరా బాబు అని. మంచి మూడ్లో ఉన్నాడా, కోపంగా ఉన్నాడా, చిరాగ్గా ఉన్నాడా అని కొంతమంది కొంతమందిని గురించి ముందే ఆరాధించుకొని వెళ్తారు. లేకపోతే ఎప్పుడు ఎలా ప్రవిస్తా ప్రవర్తిస్తాడో తెలియదు మానవుడు. గంట గంటకి మారిపోయే తత్వం మనది. ఇప్పుడు మాటిస్తాం, రేపు నేనెప్పుడు అన్నాను అంటాం. ఇప్పుడు నేను ఉన్నాను అంటాం, తర్వాత నన్నేం చేయమంటావు అంటాం కదండి. మనం మన మాట తప్పు వారిమి, కానీ మన ప్రభువు మాట తప్పని వాడు, మార్పు లేనివాడు. మరి అలాంటి దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి? అలాంటి స్థితిలో ఉండాలి కదా. నాకు దేవుడు అక్కర్లేదండి, నా అంతటా నేనే మారిపోతున్నాను, నేను నన్ను నేను మార్చుకోగలుగును అనుకుంటుంటారు కొంతమంది. ఒక యవ్వనస్తుడిని సిగరెట్లు తాగకయ్యా, అలవాటు పడితే మళ్ళీ దాన్ని మానలేవు అని హెచ్చరిస్తే, అదేం కాదు, కావాలంటే తాగగలను, వద్దంటే మానగలను, నాకు ఆ నిగ్రహ శక్తి ఉంది అని రూఢీగా చెప్తారు. కొన్ని నెలలు అయిన తరువాత, అన్న ఆ రోజు నువ్వు చెప్తే వినలేదు, ఇప్పుడు సిగరెట్ తాగకుండా ఉండలేకపోతున్నాను, నా కోసం ప్రార్థన చేయండి. మనిషి తనను తాను మార్చుకోగలిగితే, తన స్వభావాన్ని మార్చుకోగలిగితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకం వదిలి భూలోకానికి రావలసిన అవసరం లేనే లేదండి. ఇర్మియా గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకోగలడా? ఆ నల్లటివాడు తమ చర్మపు రంగును మార్చుకోగలరా? ఎందుకు మార్చుకోలేము అండి? ఇప్పుడు మేకప్స్ చేసుకుంటున్నాం కదా, ఫోటోషాప్లో ఏ కలర్ అయినా తెప్పిస్తున్నాం కదా అంటారేమో. ఓకే, ఆర్టిఫిషియల్గా నువ్వు ఏదో ఆర్భాటం చేయొచ్చు, కానీ ఒరిజినల్గా నీలో నిన్ను నువ్వు మార్చుకోగలిగిన శక్తి ఒక ఆఫ్రికన్ కూషు దేశస్థుడు అంటే ఆఫ్రికన్ తన రంగు మార్చుకోగలడా? ఈ రోజుల్లో చాలామందికి చాలా విషయాలు తెలుసు. ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చిన తర్వాత మైకేల్ జాక్సన్ మార్చుకున్నాడు కదండి, తెల్లగా ఎర్రగా. అవును, ఆవు తోలంతా నలిపించుకొని, మనం కూడా తోలు వలుచుకుంటే లోపట ఎర్రగానే ఉంటుందండి. దానికి రకరకాల క్రీములు రాసుకొని ఎండ పడకుండా అలర్జీస్తో ఎన్ని రకాల బాధలు అనుభవించాడో ఆయనకే తెలుసు. చిన్న వయసులోనే రకరకాలటువంటి బలహీనతలకు గురై మరణించడం కూడా మనం ఎరుగుదాం కదా. నువ్వు ఆర్టిఫిషియల్గా తత్సమయానికి ఏదో వేషభాషలు మార్చుకోవచ్చు, కానీ మేకప్ చేసుకోవచ్చేమో కానీ, నటించొచ్చేమో కానీ, నీ హృదయాన్ని మార్చుకోగలిగిన వాడు, నీ స్వభావాన్ని మార్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే. చిరుతపులి తన మచ్చలు మార్చుకోగలదా? చిరుతపులి మీద స్ట్రైప్స్ స్ట్రైప్స్ ఉంటాయి కదా, నాకు ఈ మచ్చలొద్దు అని అది అక్కడక్కడ గోడకు రాసుకుంటే అవి పోతాయా? ఏదో మళ్ళీ సామెత చెప్తారు మన దేశంలో, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందంట. నా మచ్చలు పోవాలేమో పులి అనుకుంటుంటే నాకు అలాంటి మచ్చలు కావాలని నక్క అనుకొని కాల్చుకుందట ఒళ్ళంతా. స్ట్రైప్స్ లాగా కాల్చుకొని ఒళ్ళంతా పుండైపోయింది. చివరికి మూలుగుతూ చచ్చిందే. కానీ ఈ లోకానికి పద్ధతుల ప్రకారంగా మారుదాం అనుకొని ఉన్న స్థితిని కూడా పోగొట్టుకుంటున్నాం. కూషు దేశస్థుడు చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరు మేలు చేయుట వల్లబడును. కీడు చేయుటకు అలవాటు పడిన మీరు మేలు చేయుటకు వల్ల కుదరదు.